హాయ్ అండి, welcome to Om Sri fashion. ఇప్పుడు నేను ఒక డిజైన్ చూపిస్తున్నానండి. ఈ డిజైన్ అయితే చూడడానికైతే చాలా బాగుంది. ఎక్కువ ఆర్డర్ కూడా ఎక్కువగానే వస్తుంది. ఆల్రెడీ నేను స్క్రీన్ పైన ఫోటో కూడా పెడతాను ఈ డిజైన్ ఏంటనేది. ఒకవేళ మిషన్ ఉండి ఎవరైనా ఈ డిజైన్ ఇంకా వెయ్యకుండగా, అంటే కంప్యూటర్ వర్క్ చేసేవాళ్ళు ఈ డిజైన్ ఒకవేళ వెయ్యకుండా ఉంటే కనుక వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చూడడానికైతే డిజైన్ అయితే చాలా బాగుంది, లుక్ బాగుంది. అండ్ స్టిచ్చింగ్ కూడా అంతా ముడికుట్టు కింద వచ్చింది. ఇదంతా చూసారు, ముడికుట్టు కింద వచ్చింది. హ్యాండ్ కూడా చాలా హెవీ, చక్కగా చిన్ని ఫ్లవరు. నేను ఇంకా థ్రెడ్ కటింగ్ చేయలేదండి, ఎందుకంటే చాలా టైం పట్టింది. అందుచేత నేను ఇంకా థ్రెడ్ కటింగ్ అది ఏం చేయలేదు. ఇది ఇంత టైం పడుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ఎక్కువ టైం పట్టింది. మనకు వర్క్ ఎంత నీట్గా వచ్చిందో, ఎంత లుక్ బాగుందో, టైం కూడా అంతే ఎక్కువ పట్టింది. చూడండి, ఇదంతా ఉంది కదా, ఇదంతా ముడికుట్టే, చిన్న కుట్టు. ఇంకా వీడియోలో లైట్గా కనిపిస్తుంది కానీ చాలా నీట్గా కలర్ కలర్ కాంబినేషన్ కూడా ఈవిడ ఆన్లైన్ ఆన్లైన్లో సెలెక్ట్ చేసుకున్నారు ఈ డిజైను. బ్లౌజ్ పీస్ మీద మనం చేసి ఇచ్చాము. శారీ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. శారీ కూడా చాలా బాగుంది. మీకు శారీ కూడా పెడతాను నేను. ఆ పింక్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఈ రెండు థ్రెడ్స్తో green and green colour blouse వచ్చింది, పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ వచ్చిందన్నమాట. శారీ అంతా పింక్ వచ్చింది, గోల్డ్ వచ్చేసి బార్డర్ వచ్చిందన్నమాట. శారీ కూడా చాలా బాగుంది. ఆ రెండు దారాలతో మనకి వర్క్ చేయమన్నారు. అయితే ఇది ఓన్లీ నెక్ నెక్ అయితే అండి ఇలా వచ్చింది కదా, ఇదంతా ముడికుట్టు. అంటే ఇంత టైం పడుతుందని అనుకోలేదు. టైం పడుతుంది కానీ నార్మల్గా ఏదో కొంచెం టైంలో అయిపోతుందని ఎక్స్పెక్ట్ చేసి నేను చాలా తక్కువ కాస్టే చెప్పాను. కానీ ఎవరైనా వర్క్ చేసేవాళ్ళు ఈ డిజైన్ కనుక కస్టమర్ చేయమంటే కనుక మీరు ఆర్డర్ తీసుకునేటప్పుడు ఎంత తీసుకోవాలనేది కొంచెం ఆలోచించుకొని తీసుకోండి. ఇది వచ్చేసి నెక్ వచ్చేసి మనకి టూ అవర్స్ చూపించింది, two hours two and half hours చూపించింది. ఓన్లీ బ్యాక్ నెక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ అవర్ చూపించింది. కానీ కుట్టేటప్పుడు చాలా ఎక్కువ టైమే పట్టింది. ఎందుకంటే ఇదంతా ముడికుట్టు ఉంది కదండి, ఈ ముడికుట్టు కుట్టేటప్పుడు మనకి థ్రెడ్ తెగిపోతూ ఉండేది అన్నమాట. అస్తమాను థ్రెడ్ తెగిపోతూ ఉండేది. ఈ ముడికుట్టు అంతా కుట్టేటప్పటికి థ్రెడ్ తెగిపోతానే ఉండేది. నేను ఇంకా మిషన్ దగ్గర నుంచి అయితే ఇంక ఇలా కదలటం అయితే అవ్వలేదండి. ఇప్పటికి చాలా డిజైన్స్ చేశాను, కానీ మామూలుగా కొంచెం డిజైన్ పెడతాము, అప్పుడప్పుడు థ్రెడ్ తగ్గు తెగుతుంది, కామను. వెళ్తుంటాము, కింద పాపెన్లో థ్రెడ్ తెగుతూ ఉంటుంది, వస్తాం పెడతాం. కానీ ఈ డిజైన్కి ఈ ముడిని చూసారా, ఇది ముడి కుట్టు కుట్టి వచ్చినప్పటికీ తెగుతూ ఉండేదన్నమాట. చాలా ఎక్కువ సమయం తెగిపోయి ఇది నెక్ వచ్చేసే దగ్గర దగ్గర ఫోర్ అవర్స్ కుట్టానండి. టూ అవర్స్ అయితే ఫోర్ అవర్స్ కుట్టాను నేను గ్యారంటీగాను, ఎందుకంటే అస్సలు త్వరగా అవ్వలేదు. అలాగే ఇది వచ్చేసి ఫార్టీ మినిట్స్ అని చూపించింది, కానీ ఇది అంతే. ఇంక ఏదైనా కూడా మీరు ఇక్కడ టైం టూ అవర్స్ చూపించిందంటే ఈ ముడికుట్టు వచ్చినప్పుడు మీరు డబల్ వేసుకోండి. టైం కంపల్సరీ టూ అవర్స్కి ఫోర్ అవర్స్ వేసుకోండి, వన్ అవర్కి టూ అవర్ వేసుకోండి. ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్ అయితే చూపించడం అయితే త్రీ అండ్ హాఫ్ అవర్స్ చూపించిందండి, కానీ ఇంకా చాలా ఎక్కువే పట్టింది. అంటే ఒక్క హ్యాండ్కి త్రీ అండ్ హాఫ్ అవర్ చూపించిందంటే రెండు హ్యాండ్స్ చూడండి, ఒక వన్ డే అంతా కూడా మనకి హ్యాండ్స్కే సరిపోతుంది. సింగిల్ హెడ్ మిషన్ ఉన్న వాళ్ళైతే ఒక డే అంతా హ్యాండ్కే సరిపోతుంది అనమాట. దాన్ని బట్టి మీరు ఎంత తీసుకోవాలనేది ఒకసారి ముందే కస్టమర్కి చెప్పేయకుండా ఈ టైమింగ్కి, అంటే ఇది ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ చూపించింది, ఇది టూ అవర్స్ చూపించింది, ఇది వన్ అవర్ చూపించింది, అంటే three two five six and half. దానికి మళ్ళీ మీరు ఒక్కొక్క హ్యాండ్ ఒక్కొక్కసారి వేస్తారు కాబట్టి ఇంకో త్రీ అండ్ హాఫ్ అవర్స్ చూపి ఇది చూడండి. అంటే త్రీ త్రీ ఇక్కడికి సెవెన్ అవర్స్, ఇక్కడికి నైన్, ఇక్కడికి టెన్ అవర్స్. ఈ టెన్కి మీరు ఎంత లేదన్నా ఒక ఫైవ్ అవర్స్ ఎక్కువే వేసుకోండి. నాకు తెలిసి టెన్కి టెన్ వేసుకున్నా సరే ఈ డిజైన్కి టోకా లేదు, ఎందుకంటే ఆ ముడికుట్టు వల్ల అస్తమానం తెగిపోతూ ఉండేది. అందుచేత మీరు కనీసం ఫిఫ్టీన్ అవర్స్ అయినా సరే ఈ వర్క్ అంతా సింగిల్ హెడ్ మీద చేయవలసి ఉంటుంది. దాన్ని బట్టి మీరు కాస్ట్ అనేది చెప్పుకోండి. నెక్స్ట్ ఏంటంటే కాస్ట్ చెప్పుకునే విధానం అంటే ఒక ఊరిని బట్టి ఒక ఏరియాని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఏదైనా విలేజ్ లాంటివి ఉంటే కనుక ఎక్కువ కాస్ట్ పెట్టి కుట్టించుకోరు, అలాంటి వాళ్ళకి తక్కువ చెప్పుకోవాలి. ఇప్పుడు సిటీలో ఏముందంటే కొంచెం ఎక్కువైనా కుట్టించేసుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే త్వరగా అవ్వాలంటే కొంచెం త్వరగా అవ్వాలి, ఎంత కాస్ట్ అయినా పర్లేదని స్టిచ్చింగ్ చేయించుకున్న వాళ్ళు ఉంటారు. అవతల కస్టమర్ని బట్టి ఉండే ఏరియాని బట్టి ఇచ్చుకోవడం అనేది ఉంటుంది, కాస్ట్ అనేది తీసుకోవడం అనేది ఉంటుంది. అది ఆలోచించుకొని మీరు ఈ డిజైన్కి అయితే మాత్రం ఫస్టే తక్కువ ఎవరు చెప్పకండి. మీరు అవర్స్ అన్నీ చూసుకొని మీకు ఎంత అయితే వర్కౌట్ అవుతుందో దాన్ని బట్టి రేట్ చెప్పండి. కానీ చాలా టైం అయితే పట్టిందండి ఈ డిజైన్కి. నేను మొత్తం ఇలా ఫోటో తీస్తున్నాను.